కోవూరు మండలం లేగుంటపాడు రచ్చబండ నందు రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. గ్రామంలోని రైతు ఇంటికి వెళ్లి వారి సమస్యలను, బాగోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన రచ్చబండ సభలో ఆమె మాట్లాడుతూ ఎన్నికల్లో చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ కింద రైతులకు 2 విడతలుగా అకౌంట్లో డబ్బులు వేయడం జరిగిందని తెలిపారు. రైతులకు అండగా ఉంది అని నిరూపించుకున్న ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం అని తెలిపారు. రైతులకు యూరియా సక్రమంగా అందించడం జరిగిందని తెలిపారు. నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో ఎకరాలు పంట వేస్తున్నారని, ముందుగా రైతులకు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కోరటం జరిగిందని తెలిపారు. రానున్న 5 సంవత్సరాలలో రైతును రాజు చేసే విధానంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు. టెక్నాలజీని ఉపయోగించి లాభసాటి పంటలను వేసుకోవాలన్నారు. ప్రతి రైతు బిడ్డ ఒక ఎంటర్ప్రీనర్ కావాలని, చదువుకుని నిరుద్యోగులుగా ఉన్న యువత ఎంఎస్ఎంఈల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలు పెట్టి ప్రతి ఒక్కరూ కావాలని తెలిపారు. అనంతరం రైతులతో ముఖాముఖి మాట్లాడారు. రైతులు పలు సమస్యలు తెలియజేశారు. కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, Jonnawada ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీలు సునీల్ రెడ్డి, నాగరాజు, ఇంతా మల్లారెడ్డి, రైతు సంఘం నాయకులు, కూటమి నాయకులు, తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, వ్యవసాయ శాఖ అధికారులు ఏడీఏ అనిత, ఆత్మపీడి శారద, కార్యకర్తలు పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుతూ.
సూత్రాలని పాటించడం మూలంగా ప్రతి రైతుని ఒక ఎంటర్ప్రెన్యూర్ అంటే ఒక వ్యవసాయ అంటే వ్యాపార దృష్టిలో చేయడం. ప్రభుత్వము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వహించిన తర్వాత మరి రైతుల సంక్షేమ
చాలా చూసాము లైన్ లైన్లుగా. కానీ ఈ రోజున మన ఇళ్ళకి ఆల్రెడీ యూరియా తెచ్చేసుకొని పెట్టుకో ఉన్నాము. ఈ ప్రభుత్వం వల్ల మాకు చాలా ఉపయోగం అమ్మా, చాలా సంతోషం.
దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ 2 విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ 48 గంటల్లో కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేసి హమాలీలతో సహా పోయినసారి మనం వేసుకుని పండించుకున్న పంటలు కానీ ఈసారి కానీ కూడా ఇప్పటికి ఆల్రెడీ 2 విడతల యూరియా ఇచ్చినామని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి అన్ని పక్కల నుంచి రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసమని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. మనకి డబ్బులు ఇంకా వచ్చేదానికి టైం ఉన్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. అలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా అలాంటిది జరగకుండా ఇంకా కొరవ ఉంటే ఈ రోజుకి కూడా మనం రైతులకి కాలువలు తవ్వే విధానంలోనే ఉన్నాము. కాబట్టి ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి. రెండోసారి మనం కొంచెం మనము ఇంకొక విధానం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలని, అదే ప్రతి రైతు బిడ్డ ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలని. ఈరోజు యువత ఎవరెవరైతే చదువుకొని నిరుద్యోగంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎంఎస్ఎంఈల ద్వారా, ప్రభుత్వ సబ్సిడీల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇలాంటివన్నీ ఏమన్నా పెట్టుకోవాలనే ఆలోచనతో ఉంటే గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వాళ్ళకి అండగా నిలుస్తుంది. ఎందుకంటే మన ప్రభుత్వ కాన్సెప్టే ప్రతి ఇంట్లో నుంచి ఒక బిడ్డ ఎంటర్ప్రెన్యూర్గా ముందుకు రావాలి అని చెప్పి. కాబట్టి పిల్లలు కూడా ఎవరైనా చదువుకున్న వాళ్ళు, యూత్ కూడా ఈ ఎంఎస్ఎంఈ ద్వారా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టిన ద్వారా పెట్టుకున్నారనుకోండి, దానివల్ల మన లోకల్ రైతులకి ఇంకా వాళ్ళకి గిట్టుబాటు ధరలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, వాళ్ళకి ఇంకా ఉన్నత స్థాయిలో వాళ్ళకి కూడా మనము అందించగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వం నుంచి రైతులకు ఎప్పుడు మద్దతు ఉంటుంది. తప్పకుండా టైంకి వాళ్ళకి, రైతులకి ఏ టైంలో ఏది ఇవ్వాలో, మనం ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో రాష్ట్రం ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కూడా ఏ టైంలో ఎవరికి ఏది ఇవ్వాలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంత ఆ అనుభవంతో ఈ టైంలో రైతులకి ఇది అవసరం, ఈ టైంలో పిల్లలకి ఇది అవసరం అనే విధంగా ఆలోచించి ఆయన ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశాలు ఆదేశించి వాళ్ళకి రావాల్సినవి అందించడం జరుగుతూ ఉంది.